Welcome to Omega India TV news. April 15 Mahalakshmi అమ్మవారి ఫంక్షన్ హాల్ నందు మంగళవారం రాత్రి చిత్రకారులు తూములూరి ప్రసాద్ బాబు, అల్లి చంద్రశేఖర్ ని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కాకరపర్తి సోమేశ్వరరావు, ఎన్టీఆర్ జిల్లా గౌరవ అధ్యక్షులు పేరూరి నరసింహారావు, జిల్లా అధ్యక్షులు ఎర్నాకుల రాంబాబు, జిల్లా ట్రెజరర్ కంభంపాటి రవికుమార్, జిల్లా ప్రోగ్రాం కన్వీనర్ పువ్వాడ పార్థసారథి, వాసవి సేవా సమితి టౌన్ అధ్యక్షుడు కర్లపాటి కొండ, కోశాధికారి స్వామి కృష్ణమూర్తి, యూత్ అధ్యక్షుడు చోట రమేష్, ఎన్టీఆర్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ చిన్నం సీతారామకృష్ణ ప్రసాద్, ఎన్టీఆర్ జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు వాస నాగమణి, ఎన్టీఆర్ జిల్లా ఆర్యవైశ్య సంఘం మహిళా విభాగం అధ్యక్షురాలు మోటరవర్రి లక్ష్మి, కళావేదిక నాయకులు కొండూరు నాగేశ్వరరావు, సోమయ్య, చిన్నికృష్ణ, టిఎల్ఎన్ రామానుజం తదితరులు పాల్గొన్నారు.
చేసిన ఆర్ట్ చూపిస్తాను అందరికి.
చూపిస్తాను, నేను నుంచొని మాట్లాడతా. ఓకే. ఈరోజు ఏప్రిల్ 15 జాతీయ చిత్రకళా దినోత్సవం సందర్భంగా మాకు వాసవి సేవా సమితి తరఫున మాకు చిరు సత్కారం చేశారు. మేము ఈ సందర్భంగా మా కళాకారుల తరఫున మేమందరం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అసలు ప్రపంచ కళా దినోత్సవం తర్వాత జాతీయ కళా దినోత్సవం రెండు ఉంటాయండి. అయితే ఈరోజు జాతీయ కళా దినోత్సవం. ఈ జాతీయ కళా దినోత్సవం ఎందుకు చేస్తారంటే, లియోనార్డో డావిన్సీ అని ఒక ఇటలీ చిత్రకారుడు ఉన్నారు. ఆయన గారు ఏప్రిల్ 15వ తారీఖు పుట్టారు. ఆయన చిత్రం వరల్డ్ వైడ్ చాలా ఫేమస్ అనమాట. మోనాలిసా చిత్రం మీరు చూసే ఉంటారు. మోనాలిసా చిత్రం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిందనమాట. ఆ చిత్రం యొక్క గొప్పతనం ఏంటంటే, ఆ చిత్రం మనం ఎటు చూస్తే మన వైపే చూసినట్టుగా ఉంటుంది. అదే గొప్పతనం. కాబట్టి ఈ రోజున మాకు ఈ సన్మానం చేసిన ధన్యవాదాలు. అయితే మీకు ఒక చిన్న ముఖ్య విషయం చెప్పాలండి. ఏంటంటే, మీరు అసలు ఇప్పటికి ప్రజెంట్ మన జగ్గయ్యపేటలో చాలా స్పీడప్ అందుకున్నాయి కళల పట్ల, కళాకారుల పట్ల రకరకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మన జగ్గయ్యపేట కళలకు కాణాచి. కొన్ని వందల సంవత్సరాల నుంచి కళాకారులను సన్మానించడం ఆనవాయితీగా వస్తుందన్నమాట. ఎంతో గొప్పది. మళ్ళీ ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా పోటీ పడి చేస్తున్నారు. అది కూడా మెచ్చుకోదగ్గ విషయం. అయితే వచ్చే సంవత్సరం మీకు చిన్న చిన్న సజెషన్స్ మార్చుకుంటారని మీకు తెలియజేస్తున్నాను. మీరు అన్యథా భావించద్దు. ఏంటంటే అసలు మేము చిత్రకారులం, నేను తర్వాత అల్లి చంద్రశేఖర్ గారు ఉన్నారు. నేనేంటంటే ఒక కొత్త వినూత్న వరవడి అనమాట. ఆర్టిస్ట్ అంటే పెన్సిల్ ఆర్ట్, తర్వాత కలర్ ఆర్ట్ ఉంటుంది అనమాట, వాటర్ పెయింట్ ఉంటుంది. ఇట్లా కాకుండా నేనేంటంటే నేను అక్షర చిత్రకారుని. ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి ఏ భాషలో ఉన్న అక్షరాలతో ఏ బొమ్మ అయినా గీయగలుగుతా. ఉదాహరణకి మన నరసింహారావు గారు ఉన్నారు అనుకోండి, ప్రసాద్ నా ఫేస్ని నువ్వు తెలుగు అక్షరాలతో గీయమంటే గీస్తా, ప్రసాద్ ఫేస్ని పోర్ట్రేట్ని ఇంగ్లీష్ అక్షరాలతో కావాలంటే గీస్తా, పక్కన ఉన్న రాంబాబు గారిని నాకు తమిళ అక్షరాలు కావాలంటే తమిళ అక్షరాలతో గీస్తా. అంటే చిత్రం చూడటానికి దూరంగా చూస్తేనేమో రాంబాబు గారు కనబడతారు, దగ్గరికి వెళ్తే అందులో తమిళ అక్షరాలు ఉంటాయి. ఇదేంటంటే ఒక శిల్పి శిల్పాన్ని చెక్కినట్టే. ఉదాహరణకి రాంబాబు గారి చిత్రం తమిళ అక్షరాలతో వేస్తూ వేస్తూ ముక్కు దగ్గరకు వచ్చినప్పుడు ఒక అక్షరం బదులు ఒక అక్షరం పెట్టామనుకోండి, ఆ చిత్రం అంతా పాడైపోద్ది. ఒక శిల్ప కళాకారుడు ఒక రాయి చెక్కేటప్పుడు అంతా చెక్కిన తర్వాత కనురెప్పో ముక్కు పెదవో చెక్కేటప్పుడు ఆ ఉలి దెబ్బ గట్టిగా తగిలితే ఆ చిత్రం పాడైపోయినట్టు, ఆ బొమ్మ పాడైపోయినట్టు. నాది కొత్త వరవడి. ఇంతవరకు నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో పెద్దగా తగలలేదు నాకు. నేను ఎక్కడ ఏ పేపర్లో ఎవరిలో చూడలా. అయితే ఇలాంటి డిఫరెంట్ ఆర్ట్ చేయడం వల్ల నాకు చాలా వరల్డ్ వైడ్ అవార్డులు చాలా వచ్చింది. తెలుగు తల్లి మీకు తెలిసే ఉంటుంది. తెలుగు తల్లి, ఆ తెలుగు తల్లి చిత్రాన్ని, తర్వాత కృష్ణవేణి చిత్రం అని మనకి విజయవాడ బ్యారేజ్ మీద ఉంది. ఆ బొమ్మ వేసినందుకు Telugu book of world record ఇచ్చారండి. తర్వాత బిఆర్ అంబేద్కర్ గారు మీకు తెలిసే ఉంటుంది, ఈరోజు పేపర్లో కూడా వచ్చింది. అంబేద్కర్ గారి బొమ్మ వేయడం వల్ల ఇంగ్లీష్ అక్షరాలతో, ఇంగ్లీష్ అక్షరాల్లో ఉన్న 4 బళ్ళతో వేయడం వల్ల నాకు genius book of record, గిన్నీస్గా Genius book of world record ఒక మెడల్లో ఒక సర్టిఫికేట్ ఇచ్చారు. ఇట్లా నేను తమిళంలో వేసా, కన్నడంలో వేసా, మరి తర్వాత ఇట్లా మీకు చూపిస్తాను, చూపించి దాని గురించి చెప్తాను. అయితే నాలాంటి ఆర్టిస్ట్ ఏమంటారంటే మల్టీ లింగ్విస్టిక్ ఆర్టిస్ట్ అంటారు. నేను కలెక్టర్ గారు కూడా సన్మానం చేశారు. ఏంటి నువ్వేం ఆర్టిస్ట్ అంటే మేము మల్టీ లింగ్విస్టిక్ ఆర్టిస్ట్ సార్ అంటే నీకు భారతీయ భాషలు వచ్చా అన్నారు. కాదు సార్, నా భారతీయ భాషలు మాట్లాడటం కదా సార్. మీ బొమ్మ ఉందనుకోండి, మీ బొమ్మని మీరు ఏ భాషలో గీయమంటే ఆ భాషలో ఉన్న అక్షరాలతో బొమ్మ వేయడం, ఇది చాలా కొంచెం టిపికల్ ఆర్ట్ అండి అని చెప్పి చెప్పాను. ఇట్లా మన భారతదేశంలో నేను చూస్తున్న కొద్ది ప్రపంచంలో చాలా రకాల ఆర్ట్ ఉన్నాయి. మండల ఆర్ట్ అని ఒకటి ఉంది, నేను వేసిందేమో మల్టీ లింగ్విస్టిక్ ఆర్టిస్టు. తర్వాత మన ఈ మధ్య రీసెంట్గా ఒక కొత్త ఆర్ట్ వేశారు, దాన్ని అనలిటికల్ క్యూబిజం అంటారు. అంటే సోమేశ్వరరావు గారు బొమ్మ చూస్తే దూరంగా సోమేశ్వరరావు గారు ఉంటారు, దగ్గరికి వెళ్తే అందులో త్రిభుజాలు, వృత్తాలు, చతురస్రాలు, దీర్ఘ చతురస్రాలు ఉంటాయి, కళ్ళైనా ముక్కైనా, అదొక డిఫరెంట్ ఆర్ట్, దాని పేరు అనలిటికల్ క్యూబిజం అంటారు. ఇట్లా వరల్డ్లో ఉన్నటువంటి ఆర్టుల మీద పరిశోధన చేస్తున్నాను నేను. చిత్రాలు అసలు ఎన్ని రకాల ఆర్ట్లు ఉన్నాయి, ఏమేంటి, దాన్ని మనం వేయచ్చా, వేస్తే ప్రపంచంలో చాలామంది చిత్రకారులు ఉన్నారు. వాళ్ళ శైలి, ఆ డిఫరెంట్ ఆర్ట్ మీద నేను ఒక రీసెర్చ్ చేస్తున్నా. చేసి చాలా చాలా వేసే మీరు చూసే ఉంటారు. అయితే ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ మీరు ప్రతి సంవత్సరం ఇలా చేయండి. అసలు ఎందుకు చిత్రకళా దినోత్సవం ఎందుకు చేయాలంటే, నేను బొమ్మేసాను మీరు నా సన్మానం చేయటం కాదు. మనందరం ఇలా చూడండి ఎంత సంతోషం ఉందో. రోజు కొట్లో ఉండడం, వ్యాపారం ఉండదు. నాకు బోల్డ్ పనులు ఉన్నాయి. ఇప్పుడు అర్జెంటుగా ఓ చెక్కు రాయాల్సి వచ్చి ఆ చెక్కు సగం రాసి సగం రాయకుండా వచ్చా. ఉంటాయి, కలవాలి, స్నేహం డెవలప్ అయింది. చిత్రకళ పిల్లలకు తెలియాలి ఫస్ట్. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, అసలు మనం ఏం చేద్దామంటే, నేను నా సొంతంగా ఒక కొత్త ఐడియా క్రియేట్ చేసి జగ్గయ్యపేట వత్సవాయి మండలంలో, పెనగచిత్తూరు మండలంలో పిల్లలందరినీ పిలిచి వాళ్ళ కాంపిటీషన్ పెట్టా. మండల లెవెల్లో, జోన్ నియోజకవర్గ స్థాయిలో పెట్టా. పెట్టి అందులో ఉన్నటువంటి ఒక పాపం సైదా గారు ఒక ఆయన ఉన్నారు, ఆయన ముందుకు వచ్చారు. వాళ్ళ భార్య చనిపోతే ఆ సైదా గారి భార్య ప్రసాద్ నేను ముందుకు వస్తాను, మా భార్య పేరు మీద నేను అవార్డులు సర్టిఫికేట్లు ఇస్తా అంటే ఎంఈఓలు, మండల ఆఫీసర్, ఎండిఓలు పిలిచి పెద్ద ప్రోగ్రామ్ హై స్కూల్లో చేశాం. నియోజకవర్గ స్థాయిలో పిల్లలందరినీ పిలిచాం, కాంపిటీషన్ పెట్టాం. పెట్టి వాళ్ళందరికీ చిన్న చిన్న సర్టిఫికెట్లు, మెమెంటోలు ఇచ్చాం. మీరు అంత భారీ స్థాయి చేయొద్దు. మనం ఏం చేద్దామంటే అసలు వీళ్ళు గొప్ప, మనం కాదు. చిన్న కాంపిటీషన్ పెడదాం మీ పరిధిలోనే, మీకున్న లిమిట్లోనే. ప్రసాద్ మా 10 సర్టిఫికెట్లు కన్నా మేము ఎక్కువ లేవు అంటే ఓకే 2 స్కూల్స్కి పెడదాం. ప్రసాద్ మేము ఒక 50 సర్టిఫికెట్లు ఇస్తాం అంటే ఒక 10 స్కూల్స్కి పెడదాం. నేను వస్తా, దగ్గరుండి కాంపిటీషన్ కండక్ట్ చేద్దాం, పిల్లల్ని తీసుకొద్దాం, ఆ చిత్రకళ వాళ్ళకి చూపిద్దాం, మనలో వాళ్ళని కలుపుదాం. ఆ సెలెక్ట్ అయిన 5గురిని తీసుకొద్దాం. 5గురిని తీసుకొచ్చి వాళ్ళకి సన్మానం చేయొద్దు. మనం చిన్నపిల్లలకి సన్మానాలు చేయకూడదు. వాళ్ళకి ఏంటంటే ఒక సర్టిఫికెట్ ఇద్దాం, ఒక చిన్న ఏదైనా గుర్తుగా ఒక పెన్ను పెన్సిల్ ఇస్తే వాడు పెద్ద అయిన తర్వాత వాడు నన్ను ఫెలిసిటేషన్ చేశారు కాబట్టి, నాలో ఈ క్రియేటివిటీ ఉంది కాబట్టి వాడు ఏం చేస్తాడంటే కొంచెం డెవలప్ చేసుకోవడానికి ఆలోచిస్తాడు. ఫస్ట్ నేను ఒక బొమ్మ వేశాను, ఇది అంత జనాల్లో పాపులర్ అవుద్దా లేదా అని చేస్తే కొంతమంది నా వెనకాల ఉన్నారు. నాగేశ్వరరావు గారు పెద్దవారు, ఆయన అలాంటి వాళ్ళు, నా మిత్రులు, స్నేహితులు, మా మండల విద్యాశాఖ అధికారులు చూసి ప్రసాద్ it is different, ఇంతవరకు ప్రపంచంలో ఎవరు ఇలా దీన్ని క్రియేట్ చేయాలి. ఆనాడు అలాంటి వాళ్ళందరూ ఫైట్ చేయబట్టి కలిసే అది వేరే యాటిట్యూడ్ క్యాస్ట్ అనేది అలా చాలా చేశాడు. కాబట్టి అసలు ఆయన ఎట్లా రూపు మాపాడు, పిల్లల్లో ఉన్నటువంటి ఆ యాటిట్యూడ్ ఎట్లా మాపాడు, కులమతాల భేదాలను ఎట్లా నిర్మూలించాడు అనే టాపిక్ రాసి ఒక ఆర్టికల్ రాశాను నేను. రాసి పక్కన ఆ అంబేద్కర్ గారికి బొమ్మ నేను వేసాను. చాలా పేపర్లో పడింది. ఇదేమో ప్రజాశక్తి, సోమేశ్వరరావు పెద్ద ఆర్టికల్ రాశాడు, జ్యోతిలో పడింది. అట్లా అంటే ఏంటంటే మనం ఏది చేసినా పిల్లలు దృష్టిలో పెట్టుకొని చెయ్యాలి. ఇలాంటివి పెద్ద పెద్ద సంగీత విద్వాంసులు డెవలప్ అవుతారు ఇందులో. అలాగే మరి చిత్రకళాకారులు ఉన్నారు, డ్రామా వేసేవాళ్ళు ఉన్నారు. అసలు చాలా మంది పూర్వం అసలు మనమే ఒక డ్రామా వేయచ్చు వచ్చే అవకాశం మరి రాదు కాబట్టి చెప్తున్నా.
మానసిక రోగులు ప్రపంచంలో చాలా ఎక్కువ మంది ఉన్నారు, మానసిక జబ్బుతో బాధపడేవాళ్ళు. కానీ మన భారతదేశంలో మానసిక రోగులు తక్కువ ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే. ఎందుకు? మనకు ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎక్కువ, దేవుడు ఎక్కువ, దేవుడు భక్తి. సాయంత్రం కాగానే ఆ నీలిసే సత్యనారాయణ గారు భజన కార్యక్రమాలు పెట్టిండు, మీరు భజన చేయండి. భజన చేస్తే మీకున్న పొద్దున్న నుంచి లక్షల రూపాయల వ్యవస్థ అదంతా మెంటల్ స్ట్రెస్ అంతా పొద్దు భజన చేస్తే. లేకపోతే నాగేశ్వరరావు గారు లాగా దేవుడి దగ్గర కూర్చొని దండం పెట్టుకోండి, కళ్ళు మూసి దేవుడి దగ్గర ఎంత దండం పెడతాం, అది it is nothing but meditation. నువ్వు దేవుడికి దండం పెట్టావా, 10 నిమిషాలు పూజ చేసావా, పూజలోనే మెడిటేషన్ ఉంటుంది. మెడిటేషన్ చేస్తే లోపల ఉన్న ఆలోచనలు, లక్ష ఆలోచనలు మొత్తం పోతాయి, స్ట్రెస్ పోద్ది అనమాట. లేదా మనకు దేవుడు లేడు, భక్తి లేడని నాస్తికత్వాన్ని పిల్లల్లో బోధించామో మానసిక రోగులు ఎక్కువవుతారు, టెర్రరిస్టులు ఎక్కువవుతారు, హింసావాదం పెరుగుద్ది, అత్యాచారాలు పెరుగుతాయి. ఇవన్నీ తగ్గడం కోసమే పూర్వం దైవత్వాన్ని డెవలప్ చేశారు శంకరాచార్యులు వారు లాంటి వాళ్ళు. కాబట్టి దేవుడు చాలా ఇంపార్టెంట్, భక్తి చాలా ఇంపార్టెంట్. మనతో పాటు పిల్లల్ని మనం పక్కన ఉండాలి. వీళ్ళు పాడైపోతున్నారు, సెల్లోకి వెళ్ళిపోతున్నారు, అక్కడ పిచ్చి పిచ్చి అని చూస్తున్నారు, వాళ్ళ మైండ్ డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి మనలో క్రాక్ రావాలి. ఇందాక మీరు వీడిని తీసుకొస్తారా లేదా అని చూశారు, తెచ్చారు, వాళ్ళు తేవాలి, వాళ్ళు రెండు ముక్కలు వింటారు. నాకు ఇలాంటి ఆలోచనలు ఎలా వచ్చినాయి? ఈ పక్క బజార్లో నేను పెరిగా. నేను లేస్తే 6 o'clockకి మీరందరూ వెళ్ళారో లేదో కానీ నేను కొన్ని సంవత్సరాల పాటు పురాణం కనికాపి గుళ్ళో పురాణానికి వెళ్ళేవాడు. డెవలప్ అయ్యి ఆధ్యాత్మిక చింతన పెరిగింది. పురాణంతో పాటు అక్కడంటే నెయ్యితో తయారు చేసిన ప్రసాదం పెట్టేవాళ్ళు, దానికోసం పోయేవాళ్ళు. ఫస్ట్ వీళ్ళ నాన్నగారు ఉన్నారు, మా మిత్రుడు, వీళ్ళ నాన్నగారు మీ అందరం ఈ రామానుజ గారు మీ ఇద్దరు ఆ
15 లియోనార్డో డావిన్సీ పుట్టినరోజు ఈరోజు.
నాకు వచ్చింది
ప్రపంచ ప్రఖ్యాత ఆర్టిస్ట్. అలాగే పాబ్లో పికాసో, అతను గ్రేట్ ఆర్టిస్ట్.
అదేనా సరే సరే సరే, ఓకే మేడం, చేస్తాను.
ఆయన బర్త్డే సందర్భంగా ఆర్ట్స్ డే అని పెట్టారు ఈరోజు. ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ 15 చేసుకుంటాం. అలాగే మన భారతదేశంలో రాజా రవివర్మ ఉన్నాడు, దామెరాజు అన్నారు, తర్వాత బాపు, తర్వాత వడ్డాది పాపయ్య గారు, వీళ్ళంతా మంచి గ్రేట్ ఆర్టిస్ట్ అన్నమాట. తర్వాత ఆర్ట్ డే అంటే ఒక చిత్రకళే కాదు, 64 కళ్ళు ఉంటాయి, నాట్యం, నృత్యం అన్ని రకాలు కూడా కలిపి ఆర్ట్ డే అంటారు అన్నమాట. అందుకని ప్రత్యేక చిత్రకళకి పెట్టారు. అందుకే అందరూ గొప్పవాళ్ళు అన్నమాట అన్ని రంగాల్లో కూడా. ఈ రోజుల్లో స్కూల్లో పిల్లలు చూడండి, వాళ్ళందరికీ కూడా అంతకుముందు లోగా మనకి ఆర్ట్ డ్రాయింగ్ క్లాస్ పీరియడ్ ఉండేది, ఫ్రెష్గా ఉండేది. ఆ పీరియడ్ అంటే ఆర్ట్ అంటే ఇంట్రెస్ట్ అన్నమాట. చదువుకొని చదువుకొని ఆ క్లాస్ వచ్చేసరికి అందరూ సరదాగా వేస్తూ వేస్తూ ఉండేవాళ్ళు. అదంతా లీజర్ పీరియడ్ ఉండేది, సరదాగా ఉండేది, మైండ్ అంతా రిఫ్రెష్ అయ్యేది చదువుకొని చదువుకొని. ఈ రోజుల్లో స్కూల్స్లో డ్రాయింగ్ పీరియడే తీసేశారు. పిల్లలంతా పొద్దు నుంచి రాత్రి వరకు ట్యూషను, రాత్రి వరకు 8-9 వరకు ట్యూషనే. వాళ్ళు ఖాళీ ఉండట్లేదు, ఆటకు లేదు, చదువు లేదు. చదువు ముఖ్యంగా అన్నమాట. ముఖ్యంగా చదువు మీదనే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అంతేకాని ఉదయం నుంచి సాయంత్రం వరకు వేరే లీజర్ పీరియడ్ కానీ ఆర్ట్ కానీ ఇట్లన్నీ తీసేశారు. ఈ ఆర్ట్ నేర్చుకో
బాబు అటు బరువు తగ్గి.
మాట్లాడు.
ఈరోజు ప్రపంచ చిత్రకళా దినోత్సవం సందర్భంగా మన జగ్గయ్యపేటలో ఉన్నటువంటి ఇద్దరు కళాకారుల్ని సన్మానించుకోవడం చాలా చాలా సంతోషించదగినటువంటి విషయం. మానవుడి జీవితంతో పాటు కళలు కొనసాగాలి. ఎప్పుడైతే జీవితంలో కళల ప్రస్తావన కానీ ప్రాముఖ్యం కానీ ఉండదో జీవితం నిస్సారం అయిపోతుంది. ఎందుకంటే నిరంతరం జీవితంలో ఏవో ఒడిదుడుకులు లేకపోతే సమస్యలు వస్తూ ఉంటాయి. వాటి నుంచి మనం ఉపశమనం పొందాలంటే కళలు మనకు ఎంతగానో సహకరిస్తాయి. మనం కళాకారులకు కావనక్కర్లేదు, కానీ కళల్ని ఆస్వాదించగలిగేటువంటి ఒక మంచి హృదయం ఉంటే చాలు, అవి మనకి మానసికమైనటువంటి ప్రశాంతతని ఉపశమనాన్ని కలిగిస్తాయి. మరి అలాంటి కళల్ని ప్రోత్సహించడానికి శ్రీకళా వేదిక అనేటువంటి ఒక సంస్థని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఆ సంస్థ ద్వారా లలిత కళలు, ముఖ్యంగా సంగీతం, నాట్యం, చిత్రలేఖనం, అలాగే శిల్పం మనం చేయలేము. మిగతా కళలు అన్నింటికీ సమానమైనటువంటి ప్రాముఖ్యతనిస్తూ సంవత్సరానికి 4 కార్యక్రమాలు చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము ముందుకు సాగుతున్నాం. మరి ఇవాళ ప్రపంచ చిత్రకళా దినోత్సవం సందర్భంగా చాలా జగ్గయ్యపేటలోనే అందరికీ సుపరిచితులు మీరు చంద్రశేఖరరావు గారు, అల్లి చంద్రశేఖరరావు గారు, అలాగే మా ఫ్రెండ్ క్లాస్మేట్ తూములూరు ప్రసాద్ బాబు. ఆయన చూస్తే నాకు ఇప్పటికీ ఆశ్చర్యం వేస్తుంది. ఇంటర్మీడియట్ విద్యార్థి అంటే ఎవరైనా నమ్ముతారు? ఆ రహస్యం ఏంటో చెప్పట్లేదు ఎవరికి. మరి అన్ని రంగాల్లో అటు మంచిగా ఉపాధ్యాయుడిగా కొనసాగుతూ ఎలా ఒక బొమ్మను మనం సహజంగా చూస్తున్నాం, అంబేద్కర్ బొమ్మను రోజు చూసే బొమ్మే, కానీ దాన్ని ఎలా వినూత్నంగా మనం ప్రజెంట్ చేయొచ్చు అనేటువంటి ఆలోచన చేసి, అలాగే అనేక భరతమాత బొమ్మలు, తర్వాత మహాత్మా గాంధీ బొమ్మ అంటూ బోల్డన్ని బొమ్మలు అతను చక్కగా వేసి ప్రజల ముందుకు తీసుకెళ్లి పిల్లల్లో కూడా అలాంటి ఒక చైతన్యం కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నాడు మా ప్రసాద్ బాబు. వీళ్ళిద్దరికీ మరొక మారు అభినందనలు తెలియజేస్తాను. మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి వాసవి క్లబ్ వాళ్ళకి వాళ్ళ అభినందన, వాసవి సేవా సమితి వాళ్ళు. ఎందుకంటే కళ ఉండటం వేరు, దాన్ని గుర్తించి సన్మానించినప్పుడు ఆ కళాకారుడికి ఇంకొంచెం ప్రోత్సాహం లభిస్తుంది. అరే మనం ఒక మైలురాయి దాటాం, ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఒక ఉత్సాహాన్ని, ఒక ఇన్స్పిరేషన్ ని ఇవి ఇస్తాయి. నిజానికి ఇవాళ ఈ గుర్తింపు అతను ఇంకా మరిన్ని అద్భుతమైనటువంటి కళాఖండాలను బయటకు తీసుకురావడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ వాసవి సేవా సమితి వాళ్ళకి మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తాను.
వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఆర్టిస్టు దినోత్సవం సందర్భంగా ఆర్టిస్టులైన తూలూరు ప్రసాద్ గారిని, అల్లి చంద్రశేఖరరావు గారిని వాసవి సేవా సమితి కృష్ణా జిల్లా ఆధ్వర్యంలో సన్మానం చేస్తున్నాం. వాళ్ళ విశేషమైన సేవల గుర్తింపుగా ఈ సన్మానం జరుగుతుంది. జై వాసవి, జై జై వాసవి.
మాట్లాడండి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఆర్టిస్టు దినోత్సవం సందర్భంగా ఈరోజు వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు వెండి దేవాలయం గుడి వద్ద ఈరోజు తూనూరి ప్రసాద్ బాబుకి, అల్లి చంద్రశేఖరరావు బాబు గారికి వారు చేసిన ఆర్టిస్టులు సందర్భంగా ఈరోజు సన్మానం చేయడం జరుగుతున్నది. జై వాసవి, జై జై వాసవి.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.